హాయ్ ఎవ్రీవన్, అందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. ఆ తల్లి దీవెనలు ఎప్పుడూ మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మా ఇంట్లో వరలక్ష్మీదేవి వ్రతం చాలా మంచిగా చేసుకున్నాము. ఎటువంటి ఆడంబరము లేకుండా ఒక పది మంది ఫ్యామిలీస్కి అయితే అన్నప్రసాదానికి పిలిచి మంచిగా అయితే చేసుకున్నాము. ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నేను వరలక్ష్మీదేవి వ్రతం మూడవ శుక్రవారమే చేసుకున్నాను. వీడియో పెట్టడానికి పిల్లలతో కొంచెం లేట్ అయింది. పూజకు ముందు రోజే దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. వెండి సామాన్లు అన్ని సిల్వర్ డిప్తో క్లీన్ చేసి మిగిలిన రాగివి ఇత్తడి సామాన్లన్నీ పీతాంబరంతో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. పూజ రోజు రెండు గంటలకే లేచి ముందు నేను రెడీ అయిపోయి ఇల్లు అంతా పోచ పెట్టేసి గుమ్మం పూజించేసుకొని ఇంకా దేవుడి సామాన్లన్నీ అరేంజ్ చేశాను. ఆ రోజు మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళారు. వచ్చి దీపారాధన చేస్తారు. మా ఇంట్లో ఎప్పుడు ఉదయము మా ఆయనే దీపారాధన చేస్తారు, సాయంత్రం నేను చేస్తాను. అందుకని అతను వచ్చేసరికి అన్ని రెడీగా పెడితే అతను స్నానం చేసుకొని దీపారాధన అయితే చేస్తారని అన్ని రెడీ చేసి పెట్టి నేను అమ్మవారికి ప్రసాదాలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. మేము ఒక పద్నాలుగు ఫ్యామిలీలకైతే అన్నప్రసాదం కోసం ఇన్వైట్ చేశామన్నమాట. సో అందరికీ అయిపోతుంది అని చెప్పి కొంచెం ప్రసాదాలు అయితే ఎక్కువే చేస్తున్నాను. పులిహోర, గారెలు, బూర్లు, దద్దోజనం అండ్ పరమాన్నం ఐదు ప్రసాదాలు అయితే చేశాము. అన్నప్రసాదానికి పిలిచిన వాళ్ళలో రెండు ఫ్యామిలీస్ తప్పితే మిగిలిన వాళ్ళందరూ హిందీ వాళ్ళు. వాళ్ళు కొంచెం రైస్ అయితే తక్కువగా తింటారని చెప్పి వాళ్ళ కోసం పూరి కూర సపరేట్గా చేసాము. అది మా ఫ్రెండ్స్ వచ్చి చేశారనమాట. వాళ్ళే పిండి అన్నీ చూసుకొని మేము పూజ చేస్తుంటే వాళ్ళు ప్రిపేర్ చేశారు. మనము దేవుడికి పెట్టే ఒక్కో నైవేద్యం వల్ల ఒక్కోలాంటి ఫలితం ఉంటుంది. మన సమస్య బట్టి కూడా దేవుడికి నైవేద్యం అయితే మనం సమర్పించుకోవచ్చు. అవి ఏంటి అనేది నేను షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ప్రసాదాలన్నీ చాలా మంచిగా అన్నీ కుదిరాయి. మూడు గంటల నుంచి వంట స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల వరకు అయితే వంట అయ్యింది. అదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అలంకరణ అయితే స్టార్ట్ చేశాను. పీట అలంకరించాను, అమ్మవారికి అలంకరించాను, తాంబూలాలు రెడీ చేశాను. నేను ఎలా అలంకరించాను ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. తాంబూలంలో ఏమిచ్చాను, అమ్మవారికి ఎలా అలంకరించాను, కలసంలో ఏమేం వేశాను, కలసాన్ని ఎలా ఎలా అలంకరించాను, అమ్మవారి పీట అలంకరణ అన్నీ కూడా నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇప్పటి వరకు చూడకపోతే ఒకసారి అయితే చూసేయండి వెళ్ళి. అమ్మవారి అలంకరణ అంతా పూర్తి అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. మా ఆయన కూడా డ్యూటీ నుంచి వచ్చి మళ్ళీ వెళ్ళి పూజ టైంకి అయితే వచ్చారనమాట, పర్మిషన్ తీసుకొని. ఈసారి మా వరలక్ష్మీదేవి వ్రతం సతీ సమేతంగా అయితే చేసుకున్నాము. చాలా సింపుల్ గా, ఏమీ హడావిడి లేకుండా నీట్ గా డెకరేషన్ కూడా సింపుల్ గా రెండు అరటాకులు నిల్చోబెట్టి పీట పెట్టి అమ్మవారిని పెట్టి నీట్ గా అయితే చేసుకున్నాము. మా చిన్నోడికి కొంచెం ఒంట్లో బాగాలేదు. మా పెద్ద బాబునైతే స్కూల్కి పంపించేశాను. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి వస్తారు. ఇంట్లో కొంచెం హడావిడిగా ఉంటుంది, పిల్లలు ఉంటే ఇద్దరిని కంట్రోల్ చేయడం కష్టమైపోతుంది అని చెప్పి కరెక్ట్గా మా పూజ అయిపోయిన టైంకి అయితే మా బాబు స్కూల్ టైం కూడా అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా పంపించేసామన్నమాట. మా తెలుగు ఫ్రెండ్స్ కూడా తొందరగానే వచ్చేసారు. పూరి కూర చెయ్యాలి అన్నానని చెప్పి వాళ్ళు వచ్చిన తర్వాతే మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. ముందుగా అమ్మవారికి దీపారాధన చేసుకొని తర్వాత గణపతిని అయితే పూజించుకున్నాము. గణపతికి తాంబూలం సమర్పించి ఆ తరువాత అమ్మవారికి అయితే పూజించుకొని కలశ స్థాపన అయితే చేసుకున్నాము. కలశానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి పసుపు కుంకుమల పూలతో అయితే పూజించుకున్నాము. మేము ఇదంతా ఆన్లైన్లో అయితే చేసుకుంటున్నాము. ఆన్లైన్లో పంతులు గారు మంత్రాలు చదువుతుంటే మేము ఇక్కడైతే పూజ చేస్తున్నాము. ఈసారి మేము కాసు అయితే కొనలేకపోయాము. మేము వేరే స్టేట్లో ఉన్నాము. ఇక్కడ కాసులు అలాంటివి దొరకవు. సో అందుకని తీసుకోలేదు. నేను పూజకు కావాల్సిన కొన్ని సామాన్లు కూడా నేను ఇంటి దగ్గర నుంచే తెప్పించుకున్నాను. ఏం తెప్పించుకున్నాను శ్రీకాకుళం నుండి అని చెప్పి వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. సగం పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఆయన ఒకసారి యూనిట్కి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి మా ఆయన వస్తూ వస్తూ మా బాబుని తీసుకొచ్చారు. అతను వచ్చేలోపు నేను మిగిలిన వ్రత కథ అయితే పూర్తి చేశాను. కథ అంతా పూర్తి చేసుకొని ఈలోపు ముత్తైదువులు కూడా వస్తే వాళ్ళకి వాయనం కూడా రెడీ చేసి అయితే వాయనాలు కూడా ఇచ్చేసాను అనమాట. వాయనంలో ఇద్దరికి తెలుగు వాళ్ళకి ఇచ్చాను. మిగిలిన ముగ్గురు కూడా హిందీ వాళ్ళు. వాళ్ళకి మన ట్రెడిషన్ చాలా కొత్త, వాళ్ళకి ఇదంతా కొత్తగా కొంచెం వింతగా కూడా ఉంది. ఫలదానం ఇచ్చిన తర్వాత మా ఆయన నేను ఆశీర్వాదం తీసుకోవడానికి పువ్వులు అక్షింతలు ఇస్తే వాళ్ళు ఒళ్ళో వేసుకున్నారు. ఇవి ఏం చేయాలి అని అడిగారన్నమాట. వాళ్ళకి ఇస్తున్నానమ్మ వాయనం అని చెప్తే పుచ్చుకుంటున్నానమ్మ వాయనం అని రిటర్న్ చెప్పడానికి నోరు తిరగకపోతే మా ఫ్రెండ్ వాళ్ళకి హెల్ప్ చేసిందనమాట. మే ఖుషీసే లేరాము ఫల్దాన్ అని చెప్పి చెప్పండి దీది అంటే వాళ్ళు చెప్తున్నారు ఏంటి అని. నాకు అంత హిందీ రాదు కాబట్టి మా ఫ్రెండ్ అయితే చెప్తుంది ఏంటి ప్రాసెస్ ఏంటి ఏంటి అని. ఒక ఐదుగురికి అయితే వాయనం ఇచ్చాను, మిగిలిన వాళ్ళ తాంబూలం అయితే ఇచ్చాను. అలా అయితే ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే చాలా మంచిగా మేము అనుకుంటున్నట్టు చాలా మంచిగా అయితే జరిగిపోయింది. ఎటువంటి ఆటంకము లేకుండా మంచిగా చేసుకున్నాను ఈ సంవత్సరం. మా ఆయనతో పాటు కలిసి చేసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా మేము వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా అన్న ప్రసాదము అయితే ఎంతమందికి వీలైతే అంతమందికి పెట్టుకుంటాము. ఇద్దరికా ముగ్గురుకా అన్నది కాదు, మాకు ఆ ఆ రోజుకి ఎంత కలిగి ఉంటే అంతమందికి అయితే పిలిచి భోజనం పెట్టుకుంటాము మా దగ్గర వాళ్ళకి. ఇప్పుడు క్వార్టర్లో ఉన్నాం కాబట్టి ఒకరికి పిలిచి ఒకరికి పిలవకుండా మానేస్తామని చెప్పి మా దగ్గర ఉన్న పన్నెండు పదమూడు ఫ్యామిలీలు కూడా పిలిచి అన్న ప్రసాదం అయితే పెట్టుకున్నాము. అన్ని వంటలు కూడా బాగా కుదిరాయి. అందరూ కూడా చాలా మంచిగా వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్తో కలిసి భోజనం చేశారు. మేమైతే చాలా హ్యాపీ అన్నమాట. ప్రసాదం కూడా చాలా ఎక్కువ మిగిలిపోయింది. నేనైతే కంగారు పడ్డాను, ఎక్కువ మంది అయ్యారు మేము అనుకున్న దానికంటే సరిపోతుందా లేదా అని అనుకుంటే. సో అందరూ మంచిగా భోంచేసి మమ్మల్ని బ్లెస్ చేసి అయితే వెళ్ళారు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేసి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి చిన్న షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అండ్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఎప్పుడూ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో చేసి కొంచెం సపోర్ట్ చేసేయండి. అందరికీ మరొకసారి వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, బాయ్.